ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
సి ఎవరికి లేదులేండి. అంటే మీరు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెళ్ళిన తర్వాత వెళ్ళినంత వరకు విలువ తెలీదు, ఉన్నప్పుడు విలువ తెలీదు, వెళ్ళిపోయిన తర్వాత విలువ తెలీదు. అక్కడ అక్కడ విలువ ఏంటో అనేటువంటి చూస్తున్నాం. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళి అక్కడ ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నారు, ఉన్నోళ్ళేమో మా దగ్గర హ్యాపీగా ఉన్నారు. వెళ్ళిపోయిన వాళ్ళు బాధ వెళ్ళిన తర్వాత జనరల్గా ఇప్పుడు నువ్వు ఒక కంపెనీలో చేస్తున్నావు, ఆయన ఏబిఎన్లో పనిచేస్తున్నాడు పది సంవత్సరాల నుంచి, రేపు సపోజ్ పోనీ ఇరవై సంవత్సరాల నుంచి ఏబిఎన్ రా ఆంధ్రజ్యోతి పెట్టక ముందు నుంచి చేస్తున్నాడు అక్కడ. ఆయన పుట్టినప్పుడే ఆయన ఆంధ్రజ్యోతి అని ఫిక్స్ అయిపోయాడు. సో ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. రేపు సపోజ్ సాక్షికి మారాడు అనుకోండి, లేకపోతే టీవీ నైన్కి మారాడు అనుకోండి, మరి ఇరవై సంవత్సరాలు ఆంధ్రజ్యోతి ఎక్స్పీరియన్స్ పోద్ది కదా. ఆ రోజు టీవీ నైన్లోనో లేకపోతే సాక్షిలోనో మొదటి రోజు అంటారు తప్ప ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి అనరు కదా, అప్పుడు కొత్తే కదా.
సార్ సార్ పోలీస్ వ్యవస్థ మీద మీరు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు సార్.
సార్, అధికార పార్టీ వాళ్ళు సార్, సార్ ప్రతిపక్ష
పోలీస్ వ్యవస్థ మీద.
చెప్
పార్టీ వాళ్ళు కొన్ని కార్యాలయం కార్యాలయంకి వెళ్ళాలంటే ఒక అర్థం ఉంది సార్. క్యాంప్ కార్యాలయానికి అది కూడా ప్రతిపక్ష మిత్రపక్షం ఏదైతే ఉందో కూటమి పార్టీలో వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు సార్?
కూటమి అదే నాకు అర్థం. అట్లా అడగాలి నువ్వు. నువ్వు ఈ ప్రశ్న నన్ను కాదు, మొన్న ఎవరో ఒక పార్టీ వాళ్ళ పార్టీకి చెందినటువంటి నాయకులు, మేము ఎవరిని ఎక్కడ తీసుకెళ్లాల్సినటువంటి పని లేదు. కూటమిలో కూడా నిన్న మొన్న చూసాం, ఎందుకంటే కూటమిలో మూడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఓ పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఏమో మా పార్టీ అధిష్టానం అంగీకారం లేకుండా కొంతమంది సంతకాలు పెట్టారని ఓ వ్యక్తి చెప్పినట్టుగా ఈరోజు పత్రికలో చూశాను. వాళ్ళేమో ఇంకా అసలే ఇంకా అల్లుడు లేదు సూడు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు మేరుదే దిక్కు లేదు, ఇప్పుడు డిప్యూటీ మేయర్ల గురించి మాట్లాడుకుంటున్నారు.
సార్, మీకు డిప్యూటీ మేయర్లు ఎన్ని మంది వచ్చింది సార్ మీకు?
ఏం నాకేమీ తెలియదు వాళ్ళ సంగతి, ఏదైనా ఉంటే నువ్వు చెప్పు నాకు, మా సంగతి మాకు తెలుసు తప్ప మా.